ప్రైజ్ the lord అందరికీ. ఈ దినము మీతో పంచుకోబోతున్న మాట ఏంటంటే, దైవ మర్మముల ద్వారా మనం ఆయన ఎందున్నంత వరకు ఆయనే మనలను సంరక్షించును. మనము క్రీస్తునందు ఉన్నంత వరకు మన సంరక్షకుడు మన క్రీస్తే. క్రీస్తు అనగా అభిషిక్తుడు. కాబట్టి ఈ యొక్క సంరక్షకుడు నీకు నాకు ఎంతో రక్షణ ఇచ్చేవాడుగా, బలపరిచేవాడుగా, భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. అదేవిధంగా ఈ దినం ఇంకొక భాగంతో మీ ముందుకు వస్తున్నాను. ఎడారిలో సెలయేర్లులో కూడా ఎంతో మంచి మాటలు, ఆదరకరణమైన మాటలు ఉన్నాయి. దాని గురించి కూడా గమనించండి. విశ్వాసం అనేది గొప్ప కార్యాలు చేయడంలో కాదు, సహనంతో శ్రమలను అనుభవించడంలోనే బయటపడుతుంది. విశ్వాసం అనేది గొప్ప కార్యాలు చేయడంలోనే కాదు, కానీ సహనంతో శ్రమలను అనుభవించడం ద్వారా విశ్వాసము బయటపడుతుంది, విశ్వాసం వృద్ధి చెందుతుంది. దాని ద్వారా దేవునికి మనము మహిమను తీసుకొచ్చే వారముగా ఉంటాం. మరి ఈ మాటలు మిమ్మల్ని కూడా ఆదరించినాయని, బలపరిచినాయని నమ్ముతున్నాను. ప్రేరితులాడు అందరికీ thank you.